A4C All for Christ.
మూర్ఖపు మాటలు నోటికి రానియకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము. సామెతలు 4:24. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, మూర్ఖపు మాటలు మా నోటి వెంట రానీయక, కుటిలమైన మాటలు మా పెదవులతో పలకక, పవిత్రమైన పెదవులతో మిమ్మల్ని స్తుతించు బుద్ధిని మాకు అనుగ్రహించండి తండ్రి. హృదయంలో ద్వేషిస్తూ పెదవులతో పొగిడే వేషధారణ విడిచిపెట్టి, నిర్లక్ష్యపు మాటలు, నిష్ఠూరపు మాటలు కట్టిపెట్టి, దయగల మాటలు, ఆదరించే మాటలు మాట్లాడే మంచి మనస్సు మాలో పుట్టించండి తండ్రి. కుళ్ళుతో కాకుండా కరుణతో మాట్లాడే మనస్సు, పొగరుతో కాకుండా ప్రేమగా మాట్లాడే హృదయం మాకు ఇవ్వమని వేడుకుంటూ, మీ మాటలతో మమ్మల్ని బలపరిచే దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.